అన్నా చెల్లెళ్ళు, అక్కా తమ్ముళ్ళు అనుబంధానికి ప్రతీకగా నిలిచే రాఖీ పండుగ వేడుకలు ఘనంగా జరిగాయి. తాళ్ళరేవు మండలం పరిధిలోని వివిధ గ్రామాలతో పాటు ఐ పోలవరం మండలంలోని ఆయా గ్రామాలలో రాఖీ పండుగను ఘనంగా జరుపుకున్నారు. అన్నా చెల్లెళ్ళు, అక్కా తమ్ముళ్ళు అనుబంధానికి ప్రతీకగా నిలిచే రాఖీ పండుగ వేడుకలు ఘనంగా జరిగాయి. తాళ్ళరేవు మండలం పరిధిలోని వివిధ గ్రామాలతో పాటు ఐ పోలవరం మండలంలోని ఆయా గ్రామాలలో రాఖీ పండుగను ఘనంగా జరుపుకున్నారు. మాతృమూర్తులు, ఆడపిల్లలు తమ సోదరులకి ఆత్మీయంగా రాఖీలు కట్టి ఒకరికొకరు ఏ కష్టం వచ్చినా తోడుగా ఉంటామని సంకల్పించారు. అలాగే వివిధ ప్రాంతాల్లోని ప్రజాప్రతినిధులు తమ సోదర సమానులైన వారికి రాఖీలు కట్టి పండుగను జరుపుకున్నారు. అదేవిధంగా ఆర్ఎస్ఎస్ సమరసతా సేవా ఫౌండేషన్ ఆధ్వర్యంలో రక్షాబంధన్ కార్యక్రమాలు జరిగాయి.
పుణ్యం చెప్పండి. దేశ రక్షా సమం పుణ్యం, దేశ రక్షా సమం వ్రతం,
దేశ రక్షా సమం పుణ్యం, దేశ రక్షా సమం వ్రతం,
దేశ రక్షా సమం యోగో
దేశ రక్షా సమన్యోగో
దృష్టో నైవస నైవస.
దుష్టో నైవస నైవస.
నేను నీకు రక్ష, నీవు నాకు రక్ష.
నేను నీకు రక్ష, నీవు నాకు.
దాన్ని ఆవిడ నువ్వు కూడా నుంచో ఇక్కడ నుంచో అమ్మ తెస్తుందా?
తీసుకుని వెళ్ళా తర్వాత మళ్ళీ తీసుకుని వెళ్ళా.
నువ్వు కూడా పైకి అలా నుంచు కట్టి ఇంకో ఇలాగ షర్ట్ ఎలాంటి షర్ట్ ఇచ్చింది చూడు.
నువ్వు ఇట్లానే రాగి నెత్తి దాని చెల్లికి
అలా నుంచు, మళ్ళీ నీకు కడతారు.
అక్కడ అలా అలా నుంచో.
అలా నుంచో నువ్వు.
మళ్ళీ నువ్వు మళ్ళీ నువ్వు మళ్ళీ వేసింది.
అదే కట్టి ఫోటో కూడా తీసాము.
ఫోటో తీయండి.
కట్టి అంటున్నాను.
సారి కట్టండి, ఒకసారి కట్టండి. తర్వాత
ఇక్కడ కట్టమ్మా మాట స్టార్ట్ చేయండి. దిగండి.
దానిలో కట్టమని మళ్ళీ పైకి చూస్తాను.
వెళ్తాం.
ఈ పెట్టచ్చు మళ్ళీ పని పెడతాను.
పల్లె ఉన్నారు, పల్లె చాలు, పల్లె అదే.
ఇందిరే ఎందుకు నేను తీసేస్తాను.